కొంచెం వెనక్కి రాండి అంతా, ఎందుకు ఇట్లా ఉన్నారు గొడవలకి? నా ఎంపీ పని అట్లా వెనక్కి కొంచెం.
ఫోన్ చేస్తాను.
అందరు ఇటు రాని, అందరు ఇటు తిరిగి లేవండి, అందరు ఇటు తిరిగి లేవండి, ఇట్లా తిరిగి నిలవండి.
సార్ వస్తున్నాడు.
175 నియోజకవర్గాల్లో పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని ఈరోజు ర్యాలీగా వెళ్ళి విద్యుత్ అధికారులకు
జరిగిన అట్లా మీరు ఆయన అడ్డుకున్నారు కదా. వీరన్నా లేడా? నిలగాలి
విద్యుత్ అధికారులకు
ఆయన నాయకుడు.
వినతి పత్రం ఇవ్వాలన్నటువంటి అధ్యక్షుని పిలుపు మేరకు ఈరోజు ఉరవకొండ నియోజకవర్గంలో, ఉరవకొండ నియోజకవర్గ కేంద్రంలో మన నియోజకవర్గంలోని 5 మండలాలు ఉరవకొండ పట్టణం నుండి
నా శంకర ఇక్కడ జెండా పైకి ఎత్తమని. శంకర వెనకన్నా కొంచెం కొంచెం
కరెంటు ఛార్జీలకు భారం అవుతున్నటువంటి రైతులు, కూలీలు, ప్రజలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు అందరు కూడా ప్రతి కార్యకర్త దగ్గర నుంచి కూడా ఈరోజు ధర్నాలో మీరందరూ పాల్గొన్నందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుగా మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను.
నువ్వు సైడ్ బా
ఈ ధర్నా ఈరోజు ఈ కరెంటు ఛార్జీలను 6 నెలల్లో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల వాగ్దానంలో ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీల మీద ఇచ్చినటువంటి వాగ్దానం అదొక్కసారి మీరు గూగుల్లో చెక్ చేస్తే, నేను అధికారంలోకి వస్తేనే ఒక్క పైసా కూడా కరెంటు ఛార్జీలు పెంచను అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ వచ్చే 6 నెలలు కాలేదు, అప్పటికే 3 సార్లు కరెంటు ఛార్జీలు పెంచినాడు. అందుకనే ఈ రోజుకి 15,640 కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు మళ్ళా పెంచబోతున్నాడు. పోయిన నెలలో 700 కరెంటు బిల్లు వస్తే ఈ నెలలో 900 వస్తా ఉంది. అందుకనే వినతి పత్రాలు ఇచ్చి నువ్వు కరెంటు ఛార్జీలు తగ్గించాలా, అదేవిధంగా నెక్స్ట్ పెంచకూడదు అని చెప్పి ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి రైతుల్ని అదేవిధంగా అందరినీ ఉద్దేశించి మన Uravakonda YSR Congress party incharge ex MLA Y Vishweshwar Reddy గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
విశ్వేశ్వరరెడ్డి, విశ్వేశ్వరరెడ్డి, విశ్వేశ్వర.
మన దేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మరణించడం జరిగింది. 10 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్గా, ఆర్బీఐ చైర్మన్గా, వరల్డ్ బ్యాంక్ అధికారిగా అనేక పదవులు నిర్వహించిన మన్మోహన్ సింగ్ గారు మరణించడం చాలా బాధాకరం. అందరూ కూడా ఒక్క నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరు. జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్. సోదరి సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు పోరుబాట కార్యక్రమం జరుగుతూ ఉంది. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. 6 నెలలు కూడా తిరక్కముందే ఇప్పటికే 6,000 కోట్ల రూపాయలకు పైగా ఛార్జీలు పెంచినాడు. మొదటి భారం చూస్తేనే ప్రజలు గత నెల బిల్లుకు ఈ నెల బిల్లుకు వందల రూపాయల తేడా వచ్చిందని చెప్పి మొర్రో అంటున్నారు. అందరు కూడా ఛార్జీల భారం మోపలేమంటున్నారు. కొంతమందికి వేల రూపాయల్లో కూడా బిల్లులు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ మొదటి భారానికే ప్రజలు విలవిల్లాడుతూ ఉంటే జనవరి నుండి మళ్ళా 9,500 కోట్ల రూపాయలు పెంచబోతా ఉన్నారు. 6,000 కోట్ల రూపాయలకే ఇంత బిల్లు పెరిగితే జనవరిలో మళ్ళా 9,000 కోట్ల 400 కోట్ల రూపాయలు, 9,400 కోట్లు పెరిగితే ఇంకెంత భారంగా ఉంటుందో మనందరికి కూడా అర్థమవుతుంది. ఎన్నికల ముందు ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు వినపడుతూనే ఉన్నాయి. ఊరు ఊరు కూడా ఉపన్యాసాలు ఇచ్చినాడు, 5 ఏండ్ల పాటు విద్యుత్ ఛార్జీలు పెంచమని, పైగా ఇప్పుడున్న ఛార్జీలు కూడా తగ్గిస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. 6 నెలలు కూడా తిరక్కముందే ఇప్పుడు 15,500 కోట్ల రూపాయల వరకు ప్రజలపైన భారాలు మోపుతా ఉన్నాడు. పోనీ ఈ భారాలు మోపేదానికి పరిమితం అవుతాడా అంటే మళ్ళా అప్పుడే పూరి గుడిసెలకు కూడా ఆస్తి పన్నులు, రిజిస్ట్రేషన్ పన్నులు పెద్ద ఎత్తున పెంచాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడ చూసినా కూడా నిత్యావసర వస్తువులన్నీ కూడా ధరలు పెరిగిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ప్రజల చేతుల్లో డబ్బులు లేవు. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం రైతు భరోసానో, అమ్మఒడనో, లేకపోతే 45 ఏండ్ల వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్ కానీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో ఎప్పుడూ ఖాళీ కాలా, ఎప్పుడూ డబ్బులు ఉన్నాయి ఆడవాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో, వాళ్ళ జేబుల్లో. వాళ్ళ కొనే శక్తి పెరిగింది, వ్యాపారాలు పెరిగినాయి. జగన్ గారు ఉన్నప్పుడు జిఎస్టి వసూళ్లు పెరిగినాయి, అభివృద్ధి రేట్లు పెరిగినాయి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 6 నెలల కాలంలో సంపద సృష్టిస్తానని చెప్పి ప్రజలపైన ఇప్పటికే 15,000 కోట్ల రూపాయల భారం మోపుతా ఉన్నారు. దీనితో పాటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటికే 70,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేశాడు. అమరావతికి మళ్ళా 50,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తా అంటున్నాడు. అదేవిధంగా ఎవరికైనా కూడా రోడ్డు కావాలంటే ఇప్పుడేదో ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయే రోడ్డు, బెంగళూరుకు పోయే రోడ్లో టోల్ ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు, కారు కింద బస్సు కింద. కానీ రేపొద్దున్న ఇక్కడ నుంచి కళ్యాణదుర్గం పోయే రోడ్డు, ఇక్కడ నుంచి కనేకల్లు పోయే రోడ్డు, ప్రతి రోడ్డులో కూడా అట్లాంటి టోల్ గేట్స్ పెట్టబోతా ఉన్నారు. ఇంతకుముందు రాష్ట్ర హైవేలకు, నేషనల్ హైవేలకు పెట్టేటువంటి టోల్ గేట్లు ప్రతి రోడ్డుకు కూడా పెట్టబోతా ఉన్నారు. ప్రజలకు టోల్ ఛార్జీల పేరు పైన యూజర్ ఛార్జీలు అంటే ప్రజలు ఏ సేవను వినియోగించుకున్నా కూడా ఉచితంగా ఇవ్వకూడదు, ప్రతి సేవకు డబ్బులు వసూలు చేయాల్సిందే, ప్రతి సేవకు విలువ కట్టాల్సిందే అనేటువంటి సిద్ధాంతాన్ని బాగా నమ్మిన చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో మరిన్ని వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలను మోపబోతా ఉన్నాడు. 2 రోజులకోసారి చంద్రబాబు నాయుడు గారు నేను విజన్ 2047 అంటాడు. ఆయన చెప్పే విజన్ అంతా కూడా ప్రజల కొనే శక్తి పెంచే విజన్ కాదైంది, ప్రజలపైన భారాలను మోపేటువంటి విజన్ ఆయన. రేపేం చేస్తావో చెప్పవయ్యా, ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నావు, హామీలు ఇచ్చినావు, ఆ హామీలు అమలు చేస్తావా లేదా చెప్పవయ్యా చంద్రబాబు గారు అంటే 2047లోగా ఈ రాష్ట్రంలో తలసరి ఆదాయాన్ని 13-15 రెట్లు పెంచుతా అని చెప్తా ఉన్నాడు. $3,200 ఉన్నటువంటి తలసరి ఆదాయాన్ని అంటే ఒక్కొక్కరి ఆదాయాన్ని $42,000 పెంచుతా అని చెప్పి చెప్తా ఉన్నాడు. పగటి వేషగాళ్ళు వచ్చి చెప్తా ఉంటారు మనకు. ఆ పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి